ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తన కూతురు పెళ్లికి వస్తానంటే ఏ తండ్రైనా వద్దు అంటాడా? అయితే సూపర్ స్టార్ కృష్ణ ఇలాగే చేశాడట. తమిళనాడు ముఖ్యమంత్రి హోదాలో జయలలిత ఆయన కూతురు పద్మావతి పెళ్లికి రావడానికి సిద్ధమైతే ఆమెను రావద్దని అన్నారట. అయితే ఇక్కడ కృష్ణకు జయతో విభేదాలేమీ లేవు. జయలలిత ఈ పెళ్లికి హాజరవడానికి అధికారులు పెట్టిన షరతుల వల్లే కృష్ణ అలా చేయాల్సి వచ్చిందట. ఇంతకీ అప్పుడేమైందంటే, కృష్ణ కూతురు పద్మావతి పెళ్లి చెన్నైలో జరిగిన సమయంలో జయలలిత తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తనతో కలిసి గూఢాచారి వన్ వన్ సిక్స్ లాంటి సూపర్ హిట్లతో పాటు మరికొన్ని సినిమాల్లో నటించిన జయను వ్యక్తిగతంగా కలిసి తన కూతురి పెళ్లికి ఆహ్వానించాడట కృష్ణ. జయ సరే అన్నారట. అయితే మూడు రోజుల తర్వాత జయ సెక్యూరిటీ వ్యవహారాలు చూసే అధికారి కృష్ణ వద్దకు వచ్చి భద్రతా కారణాల రీత్యా కళ్యాణ మండపంలోని మొదటి మూడు వరుసల్ని ముఖ్యమంత్రికి, ఆమె భద్రతా సిబ్బందికి కేటాయించాల్సి ఉంటుందని చెప్పారట. అయితే పెళ్లికి బంధువులతో పాటు అనేక మంది సినీ రాజకీయ ప్రముఖులు పెద్ద ఎత్తున హాజరు కానున్న నేపథ్యంలో ఇలా మూడు వరుసలు జయలలిత కోసమే కేటాయించడం కష్టమని కృష్ణ అభిప్రాయపడ్డారట. అందుకే ఈ ఇబ్బందిని గురించి జయలలితకు తెలియజేసి పెళ్లికి రావద్దని సున్నితంగా విజ్ఞప్తి చేశారట. సరే అన్న జయలలిత పెళ్లి రోజున కృష్ణ కూతురుని ఆశీర్వదిస్తూ ఓ బొకే పంపారట.